బల్గడయంగా ఎద్దా దేవర నడుబుట్టు కై ఉంచు కరగ్రవస తైలక్ష్మి కరమధ్య సరస్వతి కరమూలసి తేగౌరి ప్రభాతేకర దర్శన ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడ ధ్వజ ఉత్తిష్ట కమలాకాంత తైలోకి మంగళూరు అంతే నీగా ಎಣ್ಣೆ ಸ್ನಾನ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಎಣ್ಣೆ ಶಸ್ತ್ರ ಮಾಡುವಾಗ ಏಳು ಜನ ಚಿರಂಜೀವಿಗಳ ಹೆಸರು ಹೇಳ್ಕೋಬೇಕು ಆಗ ಆಯಸ್ಸು ವೃದ್ಧಿ ಆಗತ್ತೆ ಅಶ್ವತ್ತಮ ವ್ಯಾಸ ಕೂಪ ಬಲಿ ವಿಧಿಹಣ ಪಶುರಾಮ ಆಂಜನೇಯ ఒ ఆయాస్సు ఆరోగ్య విద్య బుద్ధి ఎలా కాపాడలి అంత హత్య స్నా శ్రీహరి నెన్స్ వరహమీ హేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కవేరి జలస్బి గురు అంత ప్రతి దినట్టే బిడ్ Diolch yn fawr iawn am wylio'r fideo. ಬಂದಾಗ ರಾಗ ವೇಂದ್ರಾಯ ಸತ್ಯ ಧರ್ಮರಾಜ ಅಜ್ ಕಲ್ಪ ದುಕ್ಷಾಯ ನವ ಕವನೇ ಕವನವೇ ಇದು ನಾನು ಹೇಳ್ತೀನಿ ಇದು ಪೂರ್ವ ದಿಕ್ಕು ಸೂರ್ಯ ಸೂರ್ಯವರದು. ಆಗ ಒಳ್ಳೆ ಬುದ್ಧಿ ಕೊಡ್ತಾರೆ ಸರಸ್ವತಿನ ಸೂ ಕಾಮರೂಪಿಣಿ ವಿದ್ಯ ಆರಂಭ ಕರಿಷ್ಯಾಮಿ ಸಿದ್ಧಿ ಬೌದು ಸಂಜೆ ದೀಪ ಹಚ್ಚುವಾಗ ಶುಭಂಭದ್ ಕಲ್ಯಾಣಿ ಆರೋಗ್ಯ ಸುಖ ಸಂಪದ ನಮ್ಮ ಶತ್ರುವಿನಾಶಯ ಸಂಜೆ ಜ್ಯೋತಿ ನಮಸ್ತುತೆ ಅಂತ ಹೇಳಬೇಕು నూ మనయంగా ఓడ్తాయి మనయంగా ఓడవగా నస్తిం నెనస్కో ఆగ యాదే విఘ్నూ బరల్ అగృదోనాథ సింహశ్చ పుషదో గోపినందన భయో పాషయో రాసా శశరవు రక్ష్మణ రాత్రి మంచి భారతీ రమణ ముఖ్య ప్రాణ శ్రీ పద్మనాభాయ నమ అంతకూ రామ స్కందం హనుమంతం వేణా తేయం శేనా స్నేహాస్పరే పర నిత్యం దుస్వప్నం తిశి అంత హోంబుట్ మోబు ఆక యాదే కెట్ కంటు బీడల్ హేళి ఆతా